2024 ఎన్నికల్లో nara lokesh ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతున్నారు అంటే ఎంతటి తెలుగుదేశం పార్టీ వ్యక్తి అయినా సరే సమాధానం కోసం తడుముకోవాల్సిందే. ఏడాదిన్నర కిందట కాబోలు మళ్ళీ మంగళగిరి అని ప్రకటించినట్లుగా ఉన్నారు ఆయన. అయితే ఆ తర్వాత కూడా అక్కడ హడావుడి ఏమీ లేదు. మంగళగిరి రాజకీయం కూడా అప్పటికి ఇప్పటికీ చాలా మారింది. ఇలాంటి నేపథ్యంలో లోకేష్ మంగళగిరి నుంచి పోటీ చేస్తారనే ధృవీకరణ కూడా మరోసారి ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంతలా గ్యాప్ వచ్చింది. అయితే లోకేష్ పోటీ ఎక్కడి నుంచి అనే దాని మీద మిస్టరీ కొనసాగించడానికే చంద్రబాబు నాయుడు ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా మనకు అర్థమవుతోంది. లోకేష్ ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నది ఇప్పుడే ప్రకటించేస్తే అక్కడ వైరిపక్షం అన్ని రాష్ట్రాలని మోసం చేస్తుందని, మోహరిస్తుంది అనేది చంద్రబాబు లోకేష్ల భయంలాగా ఉంది. ఫలానా చోట పోటీ చేస్తే అని ప్రకటన వస్తే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలర్ట్ అయిపోయి మరోసారి లోకేష్ ఓటమికి ఆ పార్టీ గట్టిగా ప్రయత్నాలు మొదలు పెడుతుందనే భయం ఉండొచ్చు. ఎలాగూ తొలిసారి ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన ఘనత లోకేష్ది. అది కూడా మంత్రి హోదాలో, ముఖ్యమంత్రి తనయుడు హోదాలో. అలా ఎన్నికలకు వెళ్ళి ఆయన ఓటమి పాలయ్యారు. వచ్చే ఎన్నికల్లో లోకేష్ తేల్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వచ్చే ఎన్నికల్లో కూడా లోకేష్ కనుక ఓటమి పాలైతే ఆయన రాజకీయ జీవితం అంతటితో ముగిసినట్టే. ఎర్రబుక్కు చంకలో పెట్టుకుని లోకేష్ వ్యాపారం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఎక్కడి నుంచి పోటీ చేసినా అక్కడ విజయం కోసం తీవ్రంగా కష్టపడాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ప్రత్యర్థులకి ముందస్తు అవకాశం ఇవ్వకుండా ఆఖరి వరకు లోకేష్ ఎక్కడి నుంచి పోటీ చేస్తాడనేది దాచి ఉంచేలా ఉన్నారు. ఇది nara lokesh యొక్క పరిస్థితి. మరీ ఇలా దాచి ఉంచడం సంగతి ఎలా ఉన్నా ఎక్కడి నుంచి పోటీ చేస్తారు దాని గురించి కనీసం క్లారిటీ అయినైతేనే వీలైనంత త్వరగా తెచ్చుకోవాల్సినటువంటి అవసరం మాత్రం ఎంతైనా వాళ్ళకే ఉంటుంది.